Hello friends, welcome to siri's yummy town. నేను మీ శిరీషాని. ఈరోజు ఒక స్వీట్ రెసిపీ bellam kommulu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. నెల రోజుల పాటు నిల్వ ఉంటాయి. గుల్లగా చాలా టేస్టీగా తిన్న కొద్దీ అలా తింటూనే ఉంటారు. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో షేర్ చేయండి. మరి ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని రెండు కప్పులు బియ్యం పిండి, అదే కప్పుతో ఒక కప్పు శనగపిండి, రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఐదు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒకేసారి నీళ్లు పోయకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ పిండిని కలుపుకోండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా పిండిని సాఫ్ట్గా కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత చక్రాలు ఒత్తుకునేవి తీసుకొని ఇలా స్టార్ షేప్లో ఉన్న ప్లేట్ని యూజ్ చేసుకుందాం. ఒకవేళ మీ దగ్గర స్టార్ షేప్లో ఉన్న ప్లేట్ లేకపోతే మీ దగ్గర ఉన్న షేప్ యూజ్ చేసుకోండి. ఇప్పుడు ప్లేట్ని ఇలా పెట్టేసుకొని పిండి అంటుకోకుండా చుట్టూ ఇలా ఆయిల్ అప్లై చేసుకోండి. మీకు చక్రాలు ఒత్తుకునేప్పుడు ఈజీగా ఉంటుంది. తర్వాత కొంచెం కొంచెంగా పిండిని తీసుకొని లోపల పెట్టేసి వీడియోలో చూపిస్తున్నట్లుగా చక్రాలు ఒత్తుకోవాలి. ఇలా ఈ విధంగా ఒత్తుకున్నాక చాకుతో అన్నీ ఒకే సైజులో ఉండేలాగా కట్ చేసుకొని ప్లేట్లో పెట్టేసుకోండి. చూడండి, ఇలా అన్నీ ఒకే సైజులో కట్ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడయ్యాక ప్రిపేర్ చేసి పెట్టుకున్న కొమ్ముల్ని ఆయిల్లో వేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా ఎర్రగా కాలిన తర్వాత టిష్యూ పేపర్ పైన వేసుకోండి. ఇలా మిగతా పిండిని కూడా ఇలా ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత వేరే ప్యాన్ పెట్టుకుని మీరు ఏ కప్పుతో అయితే బియ్యపిండి శనగపిండి తీసుకున్నారో అదే కప్పుతో ఒక కప్పు బెల్లం తురుము వేసుకోండి. ఇప్పుడు అదే కప్పుతో అరకప్పు నీళ్లు వేసుకుని బెల్లం మొత్తం పూర్తిగా కరిగే వరకు కలుపుకోవాలి. ఇలా బెల్లం మొత్తం కరిగిన తర్వాత పావు టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్, ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని లేతపాకం వచ్చే వరకు కలుపుకుంటూ ఉండాలి. లేతపాకం వచ్చిందో లేదో తెలియాలంటే ప్లేట్లో కొన్ని వాటర్ వేసుకుని పాకం వేసి చెక్ చేయండి. మరీ గట్టిగా కాకుండా ఇలా రౌండ్గా కొంచెం ముద్దగా వస్తే పాకం రెడీ అయినట్లే. ఇప్పుడు ప్రిపేర్ చేసి పెట్టుకున్న కొమ్ముల్ని పాకంలో వేసి పాకం పట్టేలాగా రెండు నిమిషాలు బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టేసుకుంటే నెల రోజుల పాటు నిల్వ ఉంటాయి. అంతే, టేస్టీ టేస్టీ bellam kommulu రెడీ. చాలా టేస్టీగా ఉంటాయి. మీరు తినడం స్టార్ట్ చేస్తే మొత్తం ఖాళీ అవ్వాల్సిందే, అంత టేస్టీగా ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్తో మంచి టేస్ట్ని ఎంజాయ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ డెలీషియస్ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. కొత్త వీడియోస్ పోస్ట్ చేయగానే నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching.